Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. లేచారా? ప్రార్థన చేసుకున్నారా? ఈ ఉదయకాలము దేవుని వాక్యము యేసు స్వరం ద్వారా ఆహ్వానం. ప్రకటన 3వ అధ్యాయం 8వ వచనం. ఇదిగో నీ ఎదుట తలుపు తెరిచి ఉన్నాను, దాన్ని ఎవడనూ మూయనేరడు. బాగా వినాలి. ఇదిగో నీ ఎదుట తలుపు తెరిచి ఉన్నాను, దాన్ని ఎవడనూ మూయనేరడు. బాగా ఈ మాట విన్నట్లయితే దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడితే ఆఫ్ చేయడం ఎవరి వల్ల కాదు. మరి చెప్తున్నాను, దేవుడు దీవించడం ప్రారంభిస్తే ఆఫ్ చేయడం ఎవరి వల్ల కాదు. దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడితే ఆఫ్ చేయడం ఎవరి వల్ల కాదు. ఇది సాక్షాత్తు దేవుడు అంటున్న మాట. ఇదిగో నీ ఎదుట తలుపు తెరిచి ఉన్నాను, దాన్ని ఎవ్వడను మూయనేరడు. ఎవరి వల్ల కాదు ప్రియులారా, గమనించాలి. దేవుడు నిన్ను దీవించడం ప్రారంభించినప్పుడు, దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభించినప్పుడు దాన్ని ఆఫ్ చేయడం ఎవరి వల్ల కాదు. చాలాసార్లు మన జీవితంలో మనం దీవించబడుతున్నప్పుడు చాలా ప్రయత్నాలు చేస్తారు చాలామంది. వీళ్ళు ఎందుకు ఇంతగా దీవించబడాలి, వీళ్ళు ఎందుకు ఇంత ఆశీర్వదించబడాలి, వీళ్ళు ఎందుకు ఇంత గొప్పగా ఎదిగిపోవాలి, ఏదో చేద్దాం వీళ్ళకని ప్రయత్నాలు చేస్తారండి. అయినప్పటికీ దేవుడి ద్వారం తెరిస్తే, దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడితే ఎన్నటెన్నటికీ ఆశీర్వాదాలు వెంటాడుతూనే ఉంటాయి. అందుకే ఇదిగో నీ ఎదుట తలుపు తెరిచి ఉన్నాను, దాన్ని ఎవడను మోయనేరడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతమంది కుట్రలు పనినా, ఎంతమంది నీకు విరోధంగా మాట్లాడినా, ఎంతమంది నీ మీద నిందలేసినా, ఎంతమంది అనేక రకాలుగా నిన్ను బాధ పెట్టినా, నీకు ద్వారం తెరిచిన వాడు దేవుడు కాబట్టి మూయడం ఎవరి వల్ల కాదు. ప్రియ దేవుని బిడ్డ, కంగారు పడిపోవద్దు, కృంగిపోవద్దు, బాధపడద్దు, దిగులు పడద్దు. ఎవరు ఎలాగున్నా సరే ఆయన నిన్ను దీవిస్తాడు. ఆయన కనుదృష్టి నీ మీద పడింది, నువ్వు ఖచ్చితంగా దీవించబడతావు. రోజు రోజుకి దీవించబడతావు, ఎవరు ఆఫ్ చేయలేరు. నేను సేవకు వచ్చిన కొత్తలో చాలామంది జనం వస్తున్నప్పుడు కొంతమంది ప్రయత్నం చేశారు, ఈయన దగ్గరికి ఎంతమంది జనం ఎందుకు వెళ్ళిపోతున్నారు, రోగాలు తగ్గిపోతున్నాయి, స్వస్థతలు వచ్చేస్తున్నాయి, అద్భుతాలు జరిగిపోతున్నాయని కొంతమంది ఆలోచించారు. ఆలోచించి ఎవరో కాదు, మనోళ్లే ప్రయత్నం చేశారు. ఇంటింటికి వెళ్ళి నాకు విరోధంగా చెప్పారు, రకరకాల మాటలు అన్నారు, ఎన్నో నిందలేశారు. కొంతమంది అయితే ఈయన ఇక్కడ సేవ చేయలేడు అన్నారు. రకరకాల మాటలు, ఎన్నో నిందలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రయత్నాలు చేశారు, చేస్తారు. వాళ్ళ ప్రయత్నం అదే. సాతాను ప్రయత్నం ఎప్పుడూ కూడా వృద్ధి పొందేవాడిని పాడు చేయడమే. సాతాను ప్రయత్నం ఎప్పుడు కూడా ఎవరైతే డెవలప్ అవుతున్నారో, దేవుళ్ళు ఆత్మ సంబంధంగా ఆశీర్వాదాలతో కుమ్మరించబడుతున్న వాడి ఉద్దేశం ఏంటంటే వాళ్ళని అణగద్రొక్కాలి.
వాడిని అనగదొక్క ఏదో రకమైన ప్రయత్నాలు చేస్తారు. కానీ నీకు ద్వారం తెరిచింది ఎవరో తెలుసా? దేవుడు సాక్షాత్తు. God has open the door for you. మనుషులు కాదు. మనుషులైతే ద్వారం తెరుస్తారు, మూసేస్తారు. ఇష్టమైతే మాట్లాడతారు, కష్టమైతే మానేస్తారు, ఇష్టమైతే పలకరిస్తారు, లేకపోతే అసలు దగ్గరికి రారు. దేవుడు అలా కాదు, ద్వారం తెరిచాడు. దావీదుకి ద్వారం తెరిచాడు. ఎవరు ఆఫ్ చేయలేకపోయారు. అందరు ప్రయత్నాలు చేశారు, ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. సొంత వాళ్ళు ప్రయత్నాలు చేశారు, ఇంట్లో వాళ్ళు ప్రయత్నాలు చేశారు, ఈదులో వాళ్ళు ప్రయత్నాలు చేశారు, తన కడుపును పుట్టిన బిడ్డలే ప్రయత్నం చేశారు. దావీదు మీద పన్నాగాలు పన్నారు. అయినప్పటికీ దేవుడు దృష్టి దావీదు మీద ఉంది కాబట్టి అది ఎవరి వల్ల ఆప్ చేయడం అలలేదు. అలాగే యోసేపు మీద దేవుని దృష్టి ఉంది. ప్రయత్నాలు చేశారు సొంత అన్నయ్యలు, ఆవలేదు. దేవుడు ద్వారం తెరిచాడు కాబట్టి యోసేపు దీవించబడ్డాడు. మోషే మీద దేవుని దృష్టి పడ్డది, ద్వారం తెరిచాడు మోషేకి. అనేక లక్షల మందికి నాయకుడిగా నేను దీవించబోతున్నా అన్నాడు. ఇశ్రాయేలు అదిరిపోయారు. ఈయనైనా గొప్పోడు, ఈయనైనా నడిపించగలడు, మేము కాదా అన్నారు. దేవుడు అన్నాడు, లేదు లేదు, ఆయనకి మాత్రమే ద్వారం తెరిచాను. పిల్లారా, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీ కోసం ఒక ద్వారం తెరిచాడు. దాన్ని ఎవ్వడు మూయనేరడో, భయపడద్దు, ఎవ్వరేం చేయలేరు, నిన్నెవరేం చేయలేరు. ఆయన దీవించడం ప్రారంభిస్తే ఎవ్వరూ నిన్నేం చేయలేరు, అందులో డౌట్ లేదు. ప్రయత్నాలు చేస్తారండి, చేయకుండా ఉండరు. వాళ్ళ ప్రయత్నాలు ఎప్పుడు మన ఎదురుగా మాట్లాడుతుంటారు, నవ్వుతూ ఉంటారు, పలకరిస్తుంటారు, మనల్ని పొగుడుతుంటారు, వెనకాల గోతులు తీస్తుంటారు. మన ఎదురుగా మనం చాలా మంచివాళ్ళు అంటారు, వెనక్కి వెళ్ళి రకరకాల మాటలు అంటారు. ఇది మానవ నైజం, మానవ నైజం. అయినప్పటికీ నీ ప్రభువు నీ కోసం ద్వారం తెరిచాడు కాబట్టి అది మూయడం ఎవ్వరి వల్ల కాదు. గమనించాలి ప్రియులారా. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీ కోసం ద్వారం తెరిచాడు. అందుకే మాట్లాడుతున్నాడు, తలుపు నీ ఎదుట తెరిచి ఉన్నాను, దాన్ని ఎవడను మూయనేరడో. సంఘంతో మాట్లాడుతాను, నీతో మాట్లాడుతాను, నాతో మాట్లాడుతున్నాడు. ఎవరి వల్ల కాదండి. దీవించడం ప్రారంభిస్తే ఎవరు ఆప్ చేయగలరండి? Who can stop? ఎవరు ఆప్ చేయగలరు? ఎవరి వల్ల అవుతుంది ఆప్ చేయడం? అవదో, అవదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా అవదు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా అవదు, వారందరూ ప్రయత్నాలు చేసినా అవదు. దానియేలు మీద కుట్ర పని ప్రయత్నాలు చేశారు, చాలా ప్రయత్నాలు చేశారు. తన దగ్గర పనిచేసేవాళ్ళు 120 మంది కలిసి ప్రయత్నం చేశారు, కుట్ర పన్నారు. ఎలాగైనా సరే దావీదుని చంపేయాలి, సింహం బోన్లు వేసాను. దేవుడు ద్వారం తెరిచాడు దానియేలుకి. ఎవరి వల్ల కాలేదు, ఎవరి వల్ల కాలేదు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీ కోసం ద్వారం తెరిచాడు. అది ఎవరి వల్ల కాదు. దీవిస్తాడు, దీవిస్తాడు, ఇంకా దీవిస్తాడు, ఇంకా ఆశీర్వదిస్తాడు. నీ మట్టుకు నువ్వు వెళ్ళిపో ధైర్యంగా.
వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించొద్దు. వాళ్ళు అలాగంటున్నారు, వీళ్ళు ఇలాగంటున్నారు, వాళ్ళు ఏదో అంటున్నారు, ఎవ్వరి గురించి చూడొద్దు. ప్రియ స్నేహితుడా, దేవుని బిడ్డ, ధైర్యంగా వెళ్ళిపో. దేవుడు దీవించడం ప్రారంభిస్తే ఆఫ్ చేయడం ఎవరి వల్ల అవుతుందండి? ఒకసారి ఆలోచించండి. కనుక ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడికి చెప్పేది ఏంటంటే, యేసుని స్వరం ద్వారా, ఇదిగో నీ ఎదుట తలుపు తెరిచి ఉన్నాను, దాన్ని మూయడం ఎవరి వల్ల కాదు. కాబట్టి దీవించబడుతున్నావు, ఆశీర్వదించబడుతున్నావు, నీకు మంచి రోజులు ప్రారంభమైన అద్భుతాలు నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు, ఆశ్చర్యకార్యాలను చూడబోతున్నావు. ముందుకు సాగిపోతే కానీ ఎటువంటి పరిస్థితి వెనక్కి, నో టర్నింగ్ బ్యాక్, వెనక్కి చూడొద్దు. అలా వెళ్ళటానికి పరిశుద్ధాత్మ దేవుడికి సహాయం చేయను కాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar, Rajahmundry, 9849864904. దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక.